దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములనై ఉండును. చూడండి, తల్లిదండ్రులు తమ పిల్లలకు ఎప్పుడైనా మంచినే చెబుతారు, మంచి వాటినే నేర్పిస్తారు. అయితే చెడు కార్యములు ప్రోత్సహించే తల్లులు కూడా లేకపోలేదు, సమాజంలో కొందరున్నారు. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్టయితే యూదారాజైనటువంటి అహజ్యా, అతని తల్లి పేరు అతల్య. అతడు చెడిపోయి దుర్మార్గంగా ప్రవర్తించేటట్టుగా అతని తల్లి అతనికి అది ఆయనకి నేర్పించింది. కనుక అతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచాడు. కనుక దేవుడు అహజ్యాను అతని తల్లి అయినటువంటి అతల్యాను నాశనం చేశాడు. మరి ఇంకా మనం చూసినట్టయితే రాజు అయినటువంటి లెమూయేలు, అతని తల్లి అయితే అతనికి దైవోపదేశములను ఉపదేశించింది. అందులో మనము ఒకటి చూసినట్టయితే ఆమె అంటుంది కదా, మోగవారికి దిక్కులేని వారికి న్యాయం జరుగునట్లుగా నువ్వు నోరు తెరవాలి, మరి శ్రమపడు వారికి దరిద్రులకు నువ్వు న్యాయం జరిగించాలని ఎంతో చక్కగా అతనికి ఉపదేశం చేసింది. అలాగే మీ యొక్క తల్లిదండ్రులు మీకు మంచి ఉపదేశమును చేస్తున్నప్పుడు ఆ యొక్క మాటలను వినండి, ఆ మాటల ప్రకారం నడుచుకోనండి. ఆ మాటలను అంగీకరించినప్పుడే మీకు ఒక గొప్ప ఘనత, ఖ్యాతి, కీర్తి కలుగుతుంది. అందుకే దేవుడు అంటున్నాడు కదా, నీ యొక్క తండ్రి ఉపదేశమును నువ్వు విని నీ తల్లి బోధను నువ్వు అంగీకరించినప్పుడు అవి నీ తలకు సొగసైన మాలికగా, నీ కంఠమునకు కన్నా మరి హారము వలె ఉంటాయని దేవుడు సెలవిచ్చారు. ఈ మాటలు వింటున్నటువంటి మీరందరూ కూడా మీ యొక్క తల్లిగారు తండ్రి గారు చెప్పే మంచి ఉపదేశాన్ని అంగీకరించండి. మీ జీవితంలో దేవుడు మీకు తోడయుండి ఎంతో గొప్పగా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. ఏ మాటలు వింటున్నా నీ బిడ్డల్ని ప్రభా మీ రక్తంతో కడిగి ముట్టి బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో ఉన్న సమస్యలు, శోధనలు ఏసునామములో తొలగించండి. నీ యందు గొప్ప విశ్వాసాన్ని కలిగించండి. నీ వాక్యంలో ప్రతిరోజు దినదినం ఎదుగు ఫలించే వారిగా మార్చండి. అయా తండ్రి, వారి కుటుంబాల్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తీసివేతండి. భార్య భర్తల మధ్య సమాధానం, ప్రేమ, ఐక్యత ఇవ్వండి. వారి పిల్లల చదువులో మీరు ఉండండి, రాకపోకలో మీరు ఉండండి. అలాగే నాయన తండ్రి ప్రభా, ఎవరు అనారోగ్యంతో పడి ఉన్నారో ముట్టి స్వస్థపరచండి. అయ్యా వారి గృహాల అప్పు సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు తీసివేతండి. నీ బిడ్డలను గొప్పగా మీరే పోషించి నడిపించి కృప చూపించి సహాయం చేయమని యేసు ఘనమైన పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.